అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో జిల్లెడు చెట్టు గురించి పూర్తి సమాచారం, అలాగే జిల్లెడు చెట్టులో ఉన్న ఔషధోపయోగములు, ఇందులో ఉన్న రహస్యాలు, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే ఇప్పటిదాకా ఎవరు చెప్పని మీకైతే చెప్పబోతున్నాను. ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఈ యొక్క వీడియోలో చాలా చాలా రహస్యాలు అయితే మీకు చెప్తానండి, చాలా బాగుంటాయి, మీరు ఆశ్చర్యపోయే నిజాలు ఇందులో ఉంటాయి, అద్భుతాలు ఉంటాయి. మరి దయచేసి ఈ యొక్క వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి స్కిప్ చేయవద్దు, ఎందువల్లంటే చాలా చాలా మంచి విషయాలు ఇందులో ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. ఎందువల్ల చెప్తున్నానంటే ఈ యొక్క వీడియోలో చాలా రహస్యాలు ఉంటాయి కాబట్టి చివరి వరకు చూడండి. చూడండి, ఇది జిల్లెడు చెట్టు, అందరికి తెలిసిందే. ఇది సాధారణ జిల్లెడు, ఇందులో తెల్ల జిల్లెడు కూడా ఉంటుంది. ఈ సాధారణ జిల్లెడు పూలు ఈ రంగు వర్ణంలో ఉంటే, తెల్ల జిల్లెడు పూలు తెలుపు వర్ణంలో ఉంటాయి పూలు. అదే మన గుర్తిక. కాండం కూడా ఇది కొంచెం రంగుగా ఉంటుంది, తెల్ల జిల్లేడు అనేది కొంచెం తెలుపులో ఉంటుంది. మరి ఈ జిల్లేడులో రెండు రకాలు ఉన్నప్పటికీ ఈ సాధారణ జిల్లేడు కన్నా తెల్ల జిల్లేడులోనే ఔషధోపయోగములు ఎక్కువగానే ఉంటాయి. తెల్ల జిల్లేడిని సాక్షాత్తు దైవంగా పూజిస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో ఇళ్లలో కూడా తెల్ల జిల్లేడు మొక్కని నాటుకుంటారు. తెల్ల జిల్లేడు మొక్క ఉంది ఇంట్లో అంటే సాక్షాత్తు మన ఇంట్లో దైవం కొలువై ఉన్నట్టే అనే ఉద్దేశంలో తెల్ల జిల్లేడిని ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఉంటారు. మరి ఈ జిల్లేడు చెట్టు గురించి మనం తెలుసుకునే ముందు ఒక చిన్న మనవి ఏంటంటే, మీకు కానీ ఎవరికైనా సరే ఒక మంచి మొక్క గురించి తెలుసుకోవాలని ఉంది, లేదంటే మీరు ఏదైనా సమస్యతో బాధపడుతున్నారు, మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీకు ఏ మొక్క గురించి తెలుసుకోవాలనుంది, ఏ మొక్కని మీకు చూడాలనుందో, లేదంటే మీరు ఏ రకమైన ఇబ్బందులతో సమస్యలతో బాధపడుతున్నారో మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీకు చక్కని ఒక వీడియో అయితే నేను చేస్తాను, అంటే చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను మీ సమస్యలకి పరిష్కారం. మరి ఇప్పుడు చూడండి, ఈ జిల్లెడు, జిల్లెడిని సంస్కృతంలో అర్క అంటారు. అర్క అంటే ఉష్ణ స్వభావం కలిగి ఉండేదాన్ని అర్క అంటారు. అంటే సూర్యుడు, సూర్యుడిని అర్క అని కూడా అంటారు. కాబట్టి సూర్య భగవానుడితో సమానంగా ఈ చెట్టుని పోల్చారు. సూర్యుడి యొక్క ప్రతిరూపమే, అంటే మనకి కనిపించే సూర్యుడికి మరొక రూపమే ఈ యొక్క జిల్లెడు చెట్టు అని కూడా మనకు చెప్తూ ఉంటారు. చూడండి ఎంత గొప్పగా ఆయుర్వేద గ్రంథాలు వర్ణించినాయో.
మరి ఇప్పుడు దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. మరి మన పెద్దలు జిల్లేడు చెట్టు వద్దకి పోవద్దు, పోకూడదు అని చెప్తూ ఉంటారు. ఎందువల్ల ఆ మాట చెప్తూ ఉంటారు అంటే ఇది ఎంతో ఔషధం కలిగి ఉంది, అయినా కూడా పోవద్దు అని ఎందువల్ల అంటారు అంటే దీని యొక్క పాలు పొరపాటున కళ్ళల్లో పడితే కళ్ళు పోయే చూపు అనేది పూర్తిగా పోతుంది. కాబట్టి ఈ చెట్టు వద్దకు వెళితే ప్రమాదం. అంటే మనం ఆకులు తీస్తున్నా లేదంటే ఈ చెట్టు పైన ఏదన్నా కర్రతో కొట్టినా కూడా వెంటనే పాలు దీని సమూలం అంతా కూడా పాలు నిండి ఉంటాయి, గిల్లగానే పాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ పాలు కళ్ళల్లో పడితే ఏదైనా ప్రమాదం ఉంటుందన్న ఉద్దేశంలో దీనికి ఎంత ఔషధం ఉన్నప్పటికీ మన పెద్దలు ఆ రకంగా ఒక రకమైన జాగ్రత్తను మనకు చెప్పారు. రాను రాను అది మనకు ఒక భయంగా మారి ఈ చెట్టు వద్దకు పోవటం మానేసాం. కానీ దీనివల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటో ఒక్కసారి చూడండి. చర్మ వ్యాధులు, దీర్ఘకాలిక చర్మ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఎలా అంటే జిల్లెడు ఆకుల యొక్క రసాన్ని, మరి ఆకులు పూలు కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా కొయ్యాలి. మరి ఈ యొక్క ఆకుల్ని తీసుకొని రోట్లో వేసి దంచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దంచాలి. ఎందుకంటే చింది ఆ రసం కళ్ళల్లో పడే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లెడు ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీసి ఈ రసంలో పసుపు కలిపి దీని కనుక చర్మ రోగాలపైన రాస్తూ ఉన్నట్లయితే చర్మ రోగాలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక శరీరం పైన గడ్డలు, నొప్పితో కూడిన గడ్డలు ఉన్నట్లయితే లేదంటే వాపులు ఏర్పడైతే ఏర్పడేటైతే ఈ జిల్లెడు ఆకుల్ని వేడి చేసి దీని కనుక మన గడ్డల పైన వాపుల పైన వేసి కడుతూ ఉన్నట్లయితే ఆ గడ్డలు వాపులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక కీళ్ళ నొప్పులకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ జిల్లెడాకులు నువ్వు జిల్లెడాకులకి నువ్వుల నూనె రాసి దీన్ని వేడి చేసి దీన్ని కీళ్ళ పైన వేసి కడుతూ ఉన్నట్లయితే, లేదంటే ఈ యొక్క ఆకుల రసాన్ని తైలంగా కాచి దీన్ని మర్దన చేస్తూ ఉన్నట్లయితే మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న కీళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ఇది చెవిపోటుకి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎవరైతే చెలిపో చెవిపోటు సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు ఈ యొక్క ఆకుల రసాన్ని బియ్యం కడిగిన నీళ్లతో, బియ్యం కడగ్గా వచ్చిన నీళ్లతో కలిపి రెండు లేదా మూడు చుక్కలు చెవిలో వేస్తూ ఉన్నట్లయితే చెవిపోటు పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. ఇంకా ముఖం పైన మంగు మచ్చలు, అంటే నలుపు రంగులో ఉన్న మంగు మచ్చలు కనుక ఏర్పడైతే ఏర్పడేటైతే ఈ జిల్లెడు ఆకులు యొక్క రసం తీసుకొని, లేదంటే జిల్లెడు పాలు చాలా ఉత్తమం అని చెప్పొచ్చు ఆకుల రసం కన్నా కూడా ఈ నలుపు వర్ణం మచ్చలకి. మరి జిల్లెడు పాలను తీసుకొని ఇందులో పసుపు కలిపేసి దీన్ని మంగు మచ్చల పైన రాస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న మంగు మచ్చలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక తెలుపు మచ్చలు, చర్మం పైన ఎక్కడైనా సరే తెలుపు మచ్చలు ఉన్నట్లయితే దీనికి జిల్లెడ ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని ఆవు నూనెలో కలిపి దీన్ని గనక తెలుపు మచ్చల పైన రాస్తూ ఉన్నట్లయితే తెలుపు మచ్చలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక గవద బిళ్ళలు, గవద బిళ్ళలు చిన్న చిన్న గడ్డలు దవడల పైన అలాగే గొంతు చుట్టూ ఉన్న గండమాల అంటారు. ఇలా వస్తూ ఉన్నట్లయితే ఈ పాలని జిల్లెడ పాలను తీసుకొని లేపనం చేస్తూ ఉన్నట్లయితే ఆ గండమాల అలాగే గవద బిళ్ళలు ఇవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ఇక జలుబు, కాస రోగాలు, రొంప రోగాలు అంటారు. వీటికి జిల్లెడ పువ్వులు చూర్ణం తీసుకొని, అంటే జిల్లెడ పువ్వులను తీసుకొని నీళ్ళలో ఆరబెట్టి బాగా దంచి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని బెల్లంతో కలిపి ఒక అర స్పూను ప్రమాణంగా సేకరించినట్లయితే జలుబు, రొంప, దగ్గులు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. మరి దగ్గుల్లో కూడా కోరింత దగ్గు, విపరీతమైన దగ్గు వస్తూ ఉంటుంది. ఈ కోరింత దగ్గు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ జిల్ జిల్లెడ పువ్వుల్ని ఎండించి కాల్చి భస్మం చేసి ఈ వచ్చిన భస్మాన్ని వస్త్రగాళితం చేసి ఇందులో తేనె కలిపి నాకిస్తూ ఉండాలి. అంటే ఒక పావు స్పూన్ మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోరాదు. ఇలా తీసుకుంటూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న కోరింత దగ్గులకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. మరి దంతశూల, దంతాలు కదులుతూ అలాగే నొప్పులు వాపులుగా ఉన్నట్లయితే వాళ్ళు ఈ జిల్లెడు చెట్టు యొక్క పుల్లను తీసుకొని పళ్ళు తోముతూ ఉండాలి. మరి మీకు విచిత్రంగా అనిపించవచ్చు, అదేంటంటే జిల్లెడు చెట్టుతో పళ్ళు తోముతారంటే ఆయుర్వేద గ్రంథాల ప్రకారంగా జిల్లెడు చెట్టు యొక్క పుల్లతో కనుక పళ్ళు తోముతూ ఉన్నట్లయితే కదులుతున్న దంతాలు అలాగే నొప్పులు ఇవన్నీ కూడా తగ్గుతాయని చెప్పి అదిగో ఆ పుల్లతో మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా కామెర్ల వ్యాధికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ జిల్లెడు చెట్టు యొక్క వేరు లేదంటే పట్టును తీసుకొని దీన్ని బాగా చూర్ణం చేసి ఇందులో మిరియాల పొడి కానీ లేదంటే పాలు చక్కెర కానీ కలిపి ఒక అర స్పూను చొప్పున సేవిస్తూ ఉన్నట్లయితే పచ్చకామెర్ల వ్యాధి పూర్తిగా తగ్గిపోతుందని కూడా మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇక విష జంతువుల కాటు వేసినప్పుడు ఈ జిల్లెడు ఆకు లేదా పువ్వుల చూర్ణాన్ని మిరియాల పొడితో కలిపి సేవిస్తూ ఉన్నట్లయితే ఆ కాటు కూడా పూర్తిగా విరిగిపోతుంది. ఇక విరోచనాల సమస్య, జిల్లెడు యొక్క వేర్లపైన ఉన్న పట్టుని చూర్ణం చేసి మజ్జిగతో కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే విరోచనాలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక తిమ్ముర్లు, చర్మం కాళ్ళు చేతుల యొక్క తిమ్ముర్లు సమస్యతో బాధపడే వాళ్ళు దీని యొక్క వేరు చూర్ణాన్ని వెన్నతో కలిపి సేవిస్తూ ఉన్నట్లయితే తిమ్మిర్లు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక బోధకాలకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఈ జిల్లెడు చెట్టు యొక్క వేరుని తీసుకొని దీన్ని బాగా నూరి దీన్ని గనక ఆ లేపనం చేస్తూ ఉన్నట్లయితే, అంటే బాగా నీళ్ళతో నూరి లేపనం చేస్తున్నట్లయితే బోధకాలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక ప్రాచీన వైద్యంలో దీన్ని బాగా జలుబుకి, దగ్గులకి, పార్శ్వపు తలనొప్పి, ఒక్క సైడ్ వచ్చే తలనొప్పులకు కూడా దీన్ని చాలా బ్రహ్మాండంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎలా అంటే ఈ యొక్క ఆకుల్ని, లేత ఆకుల్ని తీసుకొని దీన్ని ఆముదం పైన వెచ్చ చేసి దీన్ని బాగా నలిపి రసం తీసి ఈ రసాన్ని ఆ ముక్కులో వేస్తూ ఉన్నట్లయితే విపరీతంగా తుమ్ములు వస్తాయి. ఆ తుమ్ముల ద్వారా ఆ తలలో ఉన్న నీరు అంతా కూడా పోయి తల భారం అంతా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే పార్శ్వపు తలనొప్పులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా దగ్గు, నెమ్ము, ఆయాసం, ఉబ్బసం సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ జిల్లెడు ఎండిపోయిన ఆకు ఉంటుంది చూడండి, అలాంటి ఆకు, ఇలాంటి ఆకును తీసుకొని దీన్ని ఒక చుట్టగా చేసి కాల్చి ఆ పొగని నోటితో పీల్చి బిగబట్టి అలాగే ఒక కొంచెం సేపు మనం ఉండగలిగినంత సేపు ఉండి అలా దీన్ని పొగలా తాగుతూ పీలుస్తూ ఉళ్ళు ఊస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న ఆయాసం, దగ్గు, ఉబ్బసం ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. మరి ఈ జిల్లెడు చెట్టు గురించి మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియో షేర్ చేయండి. అందరికీ నమస్తే.